బుధవారం తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ ఆధ్వర్యంలో వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం జరిగింది.
హన్మకొండ పశ్చిమ నియోజకవర్గంలోని ముఖ్య నాయకులంతా తెలంగాణ భవన్ కు బయలుదేరారు. వారు బయలుదేరుతున్న బస్సును బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు, వరంగల్ పశ్చిమ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు దాస్యం వినయ్ భాస్కర్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాజీ ప్రభుత్వ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్ మాట్లాడుతూ, బుధవారం తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ ఆధ్వర్యంలో వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం ఉన్నందున బుధవారం మూడు బస్సులలో 150 మంది ముఖ్య నాయకులతో కలిసి తెలంగాణ భవన్ కు బయలుదేరుతున్నామని అన్నారు. వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలోని మాజీ చైర్మన్లు, కార్పొరేటర్లు, డివిజన్ నాయకులు, మహిళా నాయకులు, వివిధ అనుబంధ సంఘాల ముఖ్య నాయకులతో ఈ బస్సులో ప్రయాణిస్తున్నామని తెలిపారు. మూడు బస్సులలో 150 మంది వెళ్తున్నామని, వరంగల్ పార్లమెంట్లో గులాబీ జెండా ఎగురవేయడం ఖాయమనే ధీమాను వ్యక్తం చేశారు. 420 హామీలతో అనేక అబద్దాలు ఆడి అధికారంలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీ తమ మేనిఫెస్టోలోని హామీలను నెరవేర్చకుండా కాలం వెళ్లదీస్తున్నారని అన్నారు. ప్రజా పాలనతో ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని, ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క విధంగా మాట్లాడుతూ ప్రజలను కన్ఫ్యూజ్ చేస్తున్నారని అన్నారు. అబద్ధాల హామీలు, వారంటీ లేని గ్యారంటీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ గతంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ పైన అసత్యాలు ప్రచారం చేస్తూ రోజులు గడుపుతూ ప్రజలను మభ్యపెడుతున్నారని అన్నారు. రైతు బంధు, పెన్షన్లు సకాలంలో అందక రైతులు మరియు పెన్షన్దారులు ఇబ్బంది పడుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ కూడా చైర్మన్ సుందరరాజు యాదవ్, వరంగల్ పశ్చిమ నియోజకవర్గ కన్వీనర్ తాళ్లపల్లి జనార్దన్ గౌడ్, కార్పొరేటర్లు విజయలక్ష్మి, అశోక్ తదితరులు పాల్గొన్నారు.